కిక్ బాక్సింగ్ పోటీలలో రాష్ట్ర స్థాయికి ఎంపికైన ఆర్బిట్ విద్యార్థులు. హాసన్పర్తి మండలం ఎల్లాపూర్ శివారు ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు నవంబర్ 19 బుధవారం రోజున జగిత్యాల జిల్లాలో జరిగిన కిక్ బాక్సింగ్ పోటీలలో పాల్గొని గెలుపొంది రాష్ట్ర స్థాయికి ఎంపికైనట్లు పాఠశాల ప్రిన్సిపాల్ మరియు కరస్పాండెంట్ శ్రీ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మీడియాకు తెలిపారు. ఈ పోటీలలో 10వ తరగతికి చెందిన బి దీక్షవర్ధిని, 9వ తరగతికి ఎస్ రితిక, 7వ తరగతికి ఎం కృతిక జిల్లా ప్రథమ స్థాయిలో గెలుపొంది బంగారు పతకాలు సాధించి సంగారెడ్డి జిల్లాలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. 10వ తరగతికి చెందిన బి సంజన, 9వ తరగతి ఆర్ ప్రణతి, 7వ తరగతికి ఈ తులసి శివాని, పి సహస్ర జిల్లా ద్వితీయ స్థాయిలో గెలుపొంది వెండి పతకాలు సాధించి సంగారెడ్డి జిల్లాలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. ఈ కిక్ బాక్సింగ్ పోటీలలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులను కోచ్ శివను పాఠశాల ప్రిన్సిపాల్ మరియు కరస్పాండెంట్ శ్రీ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి, పాఠశాల డైరెక్టర్ శ్రీమతి హారిక భగవాన్ రెడ్డి మరియు ఉపాధ్యాయ బృందం అభినందించారు.